శ్రీకాళహస్తి పట్టణంలో టపాకాయల నిర్వహణ ఏర్పాట్లపై ఆర్డీవో భానుప్రకాష్ రెడ్డి అధికారులు దుకాణదారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. శ్రీకాళహస్తిలోని ఎంపీడీఓ కార్యాలయంలో దీపావళి టపాకాయల విక్రయ దుకాణాలకు సంబంధించిన డివిజన్ స్థాయిలో అధికారులతో ఆర్డీవో భానుప్రకాష్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో శ్రీకాళహస్తి, రేణిగుంట, పిచ్చాటూరు ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు మరియు దుకాణదారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీవో భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ దీపావళి సందర్భంగా ఏర్పాటు చేసిన టపాకాయల దుకాణదారులు వారికి సూచించిన ప్రదేశాలలో మాత్రమే దుకాణాలు నిర్వహించుకోవాలని సూచించారు. పిచ్చాటూరులో కళాశాల మైదానంలో షాపులకు అనుమతులు ఇస్తున్నట్టు ఆయన తెలియజేశారు. పదిహేడు, పద్దెనిమిది తేదీలలో ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల వరకు, పంతొమ్మిది, ఇరవై తేదీలలో ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు, ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఆరు గంటల తర్వాత దుకాణాలలో అమ్మకాలు నిషేధిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఎవ్వరూ కూడా నిబంధనలను అతిక్రమిస్తే సహించేది లేదని, అటువంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి డీఎస్పీ నరసింహమూర్తి, రేణిగుంట డీఎస్పీ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ మీటింగ్కి ఈ మీటింగ్లో మొత్తానికి మూడు డెసిషన్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఒకటి వచ్చేసి గ్రౌండ్ ఫైనలైజేషన్, రెండోది వచ్చేసి ఏ రోజు నుంచి ఏ రోజు వరకు, మూడోది వచ్చేసి అనాథరైజ్డ్ లొకేషన్స్ అనాథరైజ్డ్ లొకేషన్స్లో జరిగితే చట్టపరమైన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. మొదటిది వచ్చేసి గ్రౌండ్స్ అయితే ఫైనలైజ్ చేయడం జరిగింది. శ్రీకాళహస్తి డివిజన్ మొత్తం గాను ఆరు లొకేషన్లు అయితే అమ్మడం జరుగుతుంది. ఆరు లొకేషన్లో కూడా రేణిగుంటలో వచ్చేసి పంచాయతీరాజ్ గ్రౌండ్, ఏర్పేడులో వచ్చేసి త్రీ లొకేషన్స్, వికృతమల, పాపనాయుడుపేట, ఏర్పేడు, మరియు కాళహస్తిలో వచ్చేసి ప్రభుత్వ జూనియర్ కాలేజు బస్టాండ్ వెనకాల, మద్రాస్ బస్టాండ్ వెనకాల ఉన్న ప్రభుత్వ జూనియర్ కాలేజీలో పద్నాలుగు షాపులు, మరియు నాగలాపురంలో వచ్చేసి అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ, నారాయణవనంలో వచ్చేసి స్కూల్ స్కూల్ ధర్మ స్కూల్ ప్లే క్రికెట్ గ్రౌండ్ అనేసి చెప్తున్నారు. సో పిచ్చాటూరులో కూడా క్రికెట్ గ్రౌండ్లోనే పెడుతున్నారు. సో మన దగ్గర వచ్చేసి ఏ ఏ సింగిల్ లొకేషన్లో కూడా not more than fifteen shops అయితే ఉంటాయి. ఇక్కడ కూడా ప్రతి షాప్కి మధ్యన concern five to ten feet మధ్యలో డిస్టెన్స్ ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రెండోది వచ్చేసి రేపు అంటే పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు పర్మిషన్స్ అయితే ఇస్తాము. అది కూడా డెడికేటెడ్ టైం లైన్స్ అయితే పెట్టడం జరిగింది. పదిహేడో తారీఖు ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఏడున్నర వరకు, పద్దెనిమిదో తారీఖు ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఏడు ఏడున్నర వరకు, పంతొమ్మిదో తారీఖు తర్వాత రోజు పండగ అవడం కారణాన ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం తొమ్మిదిన్నర వరకు, ఇరవయో తారీఖు కూడా ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం తొమ్మిదిన్నర వరకు పెట్టి, ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం ఆరు తర్వాత ఏ షాప్లో కానీ ఏ విధమైన అన్ఆథరైజ్డ్ కానీ ఆథరైజ్డ్ షాప్స్ కూడా ఏవి కూడా డిస్ఫంక్షనల్ అయిపోతాయి. సో ఇవైతే అందరికీ కూడా సభాముఖంగా తెలియజేయడం జరిగింది. అందరు టెంపరీ లైసెన్స్ వాళ్ళు, అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఒప్పుకున్నారు, దీనికి సమన్వయంగా సంయుక్తంగా ఒప్పుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ దీపావళికి సంబంధించింది అందరికీ కూడా మీ ద్వారా తెలియజేయడం ఏమనగా, ప్రతి ఒక్కరు కూడా తగు చర్యలు తీసుకుని తగు సేఫెస్ట్ హ్యాండ్స్ తోటి, క్లీన్ హ్యాండ్స్ తోటి నీట్గా దీపావళి సెలబ్రేట్ చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ హ్యాపీ దీపావళి. Thank you.